హలో ఫ్రెండ్స్ ఈ వీడియోలో కేబెట్ ప్లాట్ఫామ్ గురించి ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సాధారణ సమాచారాన్ని మాత్రమే షేర్ చేస్తున్నా ఇది ప్రమోషన్ కాదు యూజర్ సేఫ్టీ అండ్ అవగాహన కోసం మాత్రమే బెట్టింగ్ చేయడం అనేది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి జాగ్రత్త వహించండి ఈ వీడియోలో కేబెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి ఎలా డిపాజిట్ చేసుకోవాలి ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్ గా చెబుతాను ఈ సైట్లో గూగుల్ పే ఫోన్పే పేటిఎం నుండి ఈసీగా డిపాజిట్ చేసుకోవచ్చు డిపాజిట్ మరియు విత్డ్రాలకు పట్టే టైం కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఇప్పుడు ఈ కేబెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెబుతాను ముందుగా ఈ వీడియో కింద కమెంట్ బాక్స్లో ఇలా ఈ కేబెట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది ఆ లింక్ మీద క్లిక్ చేస్తే పది సెకండ్ల తర్వాత మీకిలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెబుతాను ఫోన్ నంబర్ దగ్గర మీ ఫోన్ నంబర్ ఇవ్వండి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది ఆ నంబర్ ఇక్కడ టైప్ చేయండి పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి ఎఫీయేట్ మీకు మీకొక కోడ్ వచ్చి ఉంటుంది దాన్ని అలాగే ఉంచండి వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి తరువాత జాయిన్ నౌ మీద క్లిక్ చేయండి మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది ఈ సైట్లో మనకి ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకిలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చేయొచ్చు మీకులా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి దానిమీద క్లిక్ చేయండి ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి మీకు క్రింద ఫోన్పే పే పేటిఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది దానిమీద క్లిక్ చేయండి మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది అక్కడ మీ పేమెంట్ ని కంప్లీట్ చేయండి ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టెంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసీట్ని ని స్క్రీన్షాట్ తీసుకోండి ఒకవేళ పేమెంట్ మీ వాలెట్లోకి రాకపోతే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్లి వాళ్లకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ ని క్లియర్ చేసుకోండి ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి మళ్ళీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి యాడ్ యోర్ బ్యాంక్ అకౌంట్ అని వస్తుంది ఎస్ మీద క్లిక్ చేయండి బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి ఆ తర్వాత మీ విత్డ్రావల్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోండి ఈ వీడియోలో పొందుపరిచిన వివరాలు విద్యాపరమైన అవగాహన మరియు సాధారణ సమాచారం కోసం మాత్రమే అందించబడుతున్నాయి ఈ కాంటెంట్లో ఏ బెట్టింగ్ వెబ్సైట్ యాప్ లేదా సర్వీస్ ని సిఫార్సు చేయడం లేదా ప్రమోట్ చేయడం జరగడం లేదు ఇక్కడ ఇచ్చిన అన్ని వివరాలు ఇన్ఫర్మేషనల్ రిఫరెన్స్కే పరిమితం మీ ప్రాంతంలోని చట్టాలు మరియు అధికారిక మార్గదర్శకాలను స్వయంగా పరిశీలించి పాటించాలి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉపయోగించడం పూర్తిగా వ్యూవర్ వ్యక్తిగత నిర్ణయం జాగ్రత్త మరియు పర్సనల్ రిస్క్ మీద ఆధారపడి ఉంటుంది ఈ వీడియో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రేక్షకునుకు మాత్రమే అనుకూలం ఈ సమాచారాన్ని ఫైనాన్షియల్ అడ్వైస్ లేదా గ్యారంటీడ్ గా అర్థం చేసుకోవద్దు